సార్, దీనికి నేనేమైనా మనీ పే చేయాలా?
అలాంటిదేమీ అవసరం లేదు సార్. మీరు వాడే డబ్బులు ప్రతి నెల 10వ తేదీలోపు పే చేస్తూ ఉంటే చాలు. ఎప్పుడైనా ప్రాబ్లం వచ్చినప్పుడు ఆ అమౌంట్ని ఈఎంఐ కింద కూడా కన్వర్ట్ చేసుకునే అవకాశం ఉంది.
ఆప్షన్ బాగుంది కదా, వెంటనే ఓకే చేసేయండి.
తప్పకుండా సార్, తప్పకుండా. మీరు ఇక్కడ సైన్ చేయండి సార్.
ఓకే. నా కార్డు ఎప్పుడు వస్తుంది?
ఓ వారం 10 రోజులు వచ్చేసింది sir.
ఆహా, Okay, thank you so much.
Thank you sir, thank you so much. వస్తాను సార్.
చూసావా రోహిణి, నువ్వు ఇక్కడికి వచ్చినప్పుడల్లా ఏదో ఒక మంచి జరుగుతూనే ఉంది. అందుకే నేను చెప్తున్నాను, నువ్వు ప్రతిరోజు మన స్టోర్కి రావాలని. You are my lucky queen.
నాకేం ఐస్ పెట్టకు, నేనేమీ ఇలాంటి మాటలకి కరిగిపోను.
నిజం చెప్తున్నాను రోహిణి, నువ్వు నా అదృష్ట దేవతవి. నువ్వుంటే నాకంతా మంచి జరుగుతుంది. కార్డు వచ్చాక మనం గోవా ప్లాన్ చేద్దాం.
సరే.
హలో అమ్మా.
చింటూ, స్కూల్ అయిపోయిందా?
ఇందాకే అయిపోయిందమ్మా, ఇప్పుడే వచ్చాను. అమ్మా అమ్మా, నాకు నీతో ఉండాలనిపిస్తుందమ్మా, నేను నీ దగ్గరకు వచ్చేస్తాను.
తప్పకుండా నాన్న, తొందరలోనే నిన్ను నా దగ్గరికి తీసుకొచ్చుకుంటాను.
Thanks అమ్మా, thank you.
నేను నీకోసం మన ఊళ్ళో ఒక మంచి స్కూల్ వెతుకుతున్నాను. అక్కడ నువ్వు బాగా చదువుకుందువు గాని.
లేదమ్మా, నేను నీ దగ్గరికే వస్తాను, అక్కడి నుంచే స్కూల్కి వెళ్తాను.
మరి నువ్వు నీ ఫ్రెండ్స్ని మిస్ అవ్వవా?
ఏం పర్లేదు, నేను స్కూల్ మారిన తర్వాత అక్కడ కొత్త ఫ్రెండ్స్ని పరిచయం చేసుకుంటాను. నాకెవరన్నా లేకపోయినా నువ్వు ఉంటే చాలమ్మా.
సరే నాన్న, కొన్ని రోజులు ఓపిక పట్టు, నేనొచ్చి తీసుకొస్తాను.
మా మంచి మమ్మీ.
సరే, నేను తర్వాత ఫోన్ చేస్తాను.
సరే అమ్మా, బాయ్ బాయ్.
అమ్మయ్యా, డాక్టర్ అపాయింట్మెంట్ దొరికింది, వెంటనే బయలుదేరాలి.
మంత్రాలు వదినా, సాంబయ్య లోటు లేకుండా పిల్లల్ని పెంచావు. మీనాకి మంచి సంబంధం చేశావు. ఇప్పుడు సుమతిని ఇంత పెద్ద చదువు చదివించావు. ఇక నీ కష్టాలన్నీ తీరినట్టే.
ఇందులో నేను చేసిందేమీ లేదు వదినా. ప్రతిరోజు ఈ గుళ్ళో దేవుడికి దండం పెట్టుకునేదాన్ని. ఆ దేవుడే సుమతిని దీవించాడు.
సుమతి, తీసుకో.
ఇది కాన్వకేషన్ రోజు మాత్రమే వేసుకోవాలి. ఇప్పుడు వేసుకుంటారు ఎవరైనా?
ఇది మా అమ్మాయిది. ఈ డ్రెస్సులో సుమతిని చూడాలనేదే మా కోరిక. ఈ బట్టలేసుకుంటే నీతో ఓ ఫోటో తీయించుకోవాలనుంది సుమతి.
వేసుకోవే, పాపం తనంత ప్రేమతో తీసుకొచ్చింది.
సరే అమ్మా.
ఇప్పుడు మీ నాన్నే ఉంటే నిన్నిలా చూస్తే ఎంత సంబరపడేవాడో, ఎంత మురిసిపోయేవాడో.
నాన్న ఎప్పుడూ మనతోనే ఉన్నాడమ్మా.
ఫొటోస్ తీస్తాను ఉండండి.
కిల్లరా వదినా.
ఒరే శివ, ఈ ఫోటోలు నా ఫోనుకు పంపించు.
అలాగే పంపిస్తా.
వస్తాను వదినా.
బాగున్నావా సుమతి?
మీరు బాగున్నారా?
బాగున్నానమ్మా.
చూసావా నాన్న, నువ్వు కోరుకున్నట్టే నేను చదివి డిగ్రీ పాస్ అయ్యాను. నువ్వు దీవిస్తూనే ఉంటావని నాకు తెలుసు నాన్న. నువ్వు పోయాక అమ్మ మనస్ఫూర్తిగా నవ్విందే లేదు. కానీ ఇవాళ మొదటిసారి అమ్మ కళ్ళల్లో సంతోషం చూశాను. ఇలాగే అమ్మనెప్పుడూ సంతోషంగా ఉండేలా చూసుకుంటాను.
సుమతి!
ఆ అమ్మా.
ఇప్పుడు ఎందుకు ఏడుస్తున్నారు? సంతోషంగా ఉండొచ్చు కదా.
నీకేమైందిరా? నోరు మూసుకుని ఉండొచ్చు కదా. మా బాధ నీకు అర్థమైతే ఎప్పుడూ బాగుపడేవాడివి.
అబ్బా,
అంటే ఇప్పుడేంటి, చెడిపోయానా నేను?
రేయ్, అది కష్టపడి డిగ్రీ సాధించింది. నువ్వు కూడా డిగ్రీ తెచ్చుకున్న రోజు మేమందరం ఇంతకన్నా ఎక్కువ సంతోషపడతాంరా. దాన్నేం అనకరా.
అదిగో వచ్చాడు మీ దేవుళ్ళంట అల్లుడు.
రే, నోరు మూసుకోరా.
సుమతి, నిజంగా చాలా సంతోషంగా ఉంది సుమతి.
కంగ్రాట్స్ పలకడం కష్టంగా ఉన్నా నీకు చెప్పడం కోసం బట్టి పట్టాను చిన్నగంప. కంగ్రాట్స్.
Thank you బావా.
ఈ లాయర్ కోట్లో కొత్తగా ఉన్నవే.
అది లాయర్ కోట్ కాదక, డిగ్రీ పాస్ అయిన వాళ్ళకి యూనివర్సిటీ వాళ్ళు ఇచ్చే కోటు. అయినా అది సుమతిది కాదు, పద్మావతి పిన్నిచ్చింది.
నాకు కాన్వకేషన్ డే రోజు ఇస్తారక్క.
అలాగా?
ఇదిగో ఇవ్వు.
ఇటు
ఇంకా.
అక్కకి స్వీట్ పెట్టమ్మా.
నీకు?
అమ్మా, నీకిప్పుడు ఎంత తృప్తిగా ఉందో నీ కళ్ళు చూస్తేనే తెలిసిపోతుంది.
నేనింత చదివానంటే దానికి కారణం నువ్వే కదక్కా.
నేనేం చేశానే?
మాకోసం నీ చదువుని మధ్యలో ఆపేసి షాప్ చూసుకున్నావు కదక్కా. నువ్వు ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకోవడం నాకింకా గుర్తుంది.
ఏంటి, మా మీనా ఫస్ట్ ర్యాంక్ తెచ్చుకునేదా?
అవును బాబు, ముగ్గురిని చదివించడం వాళ్ళ నాన్నకి కష్టం అవుతుందని దాని చదువు ఆపేసి పూల కొట్టు చూసుకునేది.
నాకిప్పుడేం తక్కువైందమ్మా?
అక్కా, నేనిప్పుడు డిగ్రీ పూర్తి చేశానంటే దీని వెనుక అమ్మ కష్టం, నాన్న కష్టం మాత్రమే కాదు, నీ కష్టం కూడా ఉందక్కా. దాన్ని త్యాగం అనాలేమో.
లేదు. ఏ సుమతి, ఇలాంటప్పుడు ఏడుస్తారా ఎవరైనా? మన ఇంట్లో డిగ్రీ తీసుకున్నది మొదటగా నువ్వేనే.
చెరో కుళాయి తిప్పుకొని పూలన్నీ తడుపుతారా ఏంటి? ఆపండి, సంతోషపడాల్సిన సమయం ఇది. అతయ్య, మావయ్య లేకపోయినా మీరు కష్టపడి సుమతిని చదివించారు. ఇదంతా మీ గొప్పతనమే. మా నాన్నమ్మ ఎప్పుడూ చెప్తుండేది, పిల్లలు సంతోషంగా ఉన్నారంటే అది పెద్దవాళ్ళు చేసుకున్న పుణ్యమే.
అక్కా, ఈ గౌన్ ఒకసారి వేసుకో.
నాకేం వద్దులే సుమతి.
వేసుకో అక్కా.
అయ్యో,
వేసుకో. అబ్బబ్బబ్బా, నా పెళ్ళం డిగ్రీ తీసుకున్నట్టే ఉంది. ఉండు, ఫోటో తీస్తాను.
ఊరుకోండి.
చూడు చూడు, అటువైపు చూడువే.
మీరు కూడా రండి, ఒక ఫోటో దిగుదాం. రే శివ, ఇలాంటి బట్టల్లో నిన్ను చూడాలిరా. చూసావు కదా, సుమతి ఫస్ట్ క్లాస్లో పాస్ అయింది. నువ్వు కూడా బాగా చదివి ఫస్ట్ క్లాస్ తెచ్చుకోవాలి.
ఎవరిని ఏం అడుగుతున్నావు మీనా? ఆడపిల్లకున్న బాధ్యత మీ తమ్ముడుకుంటే కదా. అలాంటి ఆశలేం పెట్టుకోకు. సరే, నేను వెళ్తాను.
నేను వస్తాను.
ఇప్పుడొద్దు, అందరితో కాసేపు మాట్లాడరా.
సరే.
ఎందుకమ్మా నన్ను ఆపావు? నన్నంత మాట అంటే ఊరుకోమంటావా?
రే నోరు మూసుకోరా.
వదలేకపోతే ఏం చేస్తావురా? ఆయన ఒక తను తన్నాడంటే వెళ్ళి ఎక్కడో పడతావు.
ఇప్పుడేంటి, దాన్ని మెచ్చుకోమను, నన్ను తక్కువ చేసి మాట్లాడడం అవసరమా?
నిన్ను తక్కువ చేయలేదు, దానిలాగే నిన్ను బాధ్యత తీసుకోమన్నారు.
అంటే ఏంటి, నీ డిగ్రీ తెచ్చుకోలేననుకుంటున్నాడా మీ ఆయన?
మా ఆయన నిన్ను డిగ్రీ తెచ్చుకొని చూపించమంటున్నారా? ఈ పౌరుషం చదువు మీద చూపించి నువ్వు పాస్ అయి చూపించు.
ఆయన నీ మంచి కోసమే కదా చెప్పేది. నువ్వు పాస్ అయితే అందరికన్నా ముందు బావే నిన్ను మెచ్చుకుంటాడు.
ఆయనేమి నన్ను మెచ్చుకోవాల్సిన అవసరం లేదు.
మా ఆయన కూడా మూర్ఖుల్ని మెచ్చుకోర్రా.
అబ్బబ్బబ్బబ్బా, ఊరుకోరా. అందరూ సంతోషపడాల్సిన రోజు ఈ గొడవలు ఎందుకురా? దేవుడికి దండం పెట్టుకుందాం పదండి.
తీసుకో.
ఇప్పుడంత అవసరమా?
చాలా అవసరం.
తొందరపడుతున్నావేమో.
ఇప్పటికే లేట్ అయిపోయింది.
పెళ్ళి సంవత్సరమే కదా అయ్యింది.
నాకు మనోజ్కి బాండింగ్ పెరగాలంటే నేను ఖచ్చితంగా బిడ్డని కని తీరాల్సిందే. చింటూ పుట్టినప్పుడు నాకే కాంప్లికేషన్స్ రాలేదు. కానీ సంవత్సరమైనా ప్రెగ్నెన్సీ రాలేదంటే కొత్తగా ఏదైనా సమస్యేమో తెలుసుకోవాలి.
రేపు చింటూ గురించి బయటపడితే?
అందుకే నాకు మనోజ్కి బిడ్డ పుట్టాలనుకుంటున్నాను. అప్పుడు ఆ బిడ్డ కోసమైనా నన్ను క్షమిస్తాడు. పద. రా.
ఇక్కడేనా ఇంటర్వ్యూ?
అవునక్క.
సరే పద.
Excuse me, gynaecologist doctor Neelima appointment తీసుకున్నాను.
పేరు?
రోహిణి.
వెయిట్ చేయండి, నెక్స్ట్ మీరే.
Thank you.
Excuse me, accountant job కోసం ఇంటర్వ్యూకి పిలిచారు.
అక్కడ మా ఫ్లోర్ ఇన్ఛార్జ్ ఉంటారు, వెళ్ళి కలవండి.
Thank you. రాక్క.
బిడ్డని కనడానికి నాకు పూర్తి అవకాశాలున్నాయని తెలుసుకునేదాకా నాకు టెన్షన్గానే ఉంటుంది.
చింటూ పుట్టినప్పుడు నార్మల్ డెలివరీ అయిందా?
అవును, ఇప్పుడే సమస్యలు లేవు.
ఇప్పుడు మాత్రం ఎందుకుంటాయి? ధైర్యంగా ఉండు.
ఎక్స్క్యూజ్ మీ, ఇక్కడ ఫ్లోర్ ఇన్ఛార్జ్ ఎవరు?
చెప్పండి. నేనే.
నేను ఇంటర్వ్యూ కోసం వచ్చాను.
ఫైల్ ఇవ్వండి. అక్కడ వెయిట్ చేయండి. మీకంటే ముందు చాలా మంది వచ్చారు, వెళ్ళండి.
లాస్ట్ 2 days accounts అన్ని నా సిస్టమ్కి ఫార్వర్డ్ చేయి.
అలాగే.
ఓకే.
Okay madam.
ఒక్కసారి ఆలోచించవే. మీ బావ నిన్ను ఇంకా చదివిస్తానంటున్నాడు. అప్పుడే ఉద్యోగం ఎందుకు?
మీకున్న అప్పులు అవసరాలు నాకు తెలుసక్క. నేను అమ్మకే భారం కావద్దనుకుంటున్నాను. ఇక మీకెలా అవుతాను?
అదే నిజమేలే. పెళ్లికి ముందే నీ కాళ్ల మీద నువ్వు నిలబడాలి. అప్పుడే మర్యాద. రోహిణి, ఇప్పుడే వస్తాను. హలో, చెప్పండి.
రోహిణి అంటే మీరేనా?
అవును.
డాక్టర్ గారు పిలుస్తున్నారు.
డాక్టర్ పిలుస్తున్నారు.
సరే, నువ్వు వెళ్ళు.
మేడం, మిమ్మల్ని మేడం పిలుస్తున్నారు.
సుమతి, ఈ ఉద్యోగం నీకు తప్పకుండా వస్తుంది. కంగారు పడకుండా సమాధానాలు చెప్పు.
సరే అక్క.
ఇదే మొదటిసారా మీరు చెకప్కి రావడం?
అవును డాక్టర్, కానీ ఇంతకు ముందు నాకు బిడ్డ పుట్టాడు. ఇప్పుడు సెకండ్ టైం కన్సీవ్ కావాలనుకుంటున్నాను.
ఫెర్టిలిటీకి ఏ ఇబ్బంది లేదు. కానీ మీరు స్ట్రెస్ తగ్గించుకోవాలి, టెన్షన్ పెట్టుకోకూడదు, టైంకి భోజనం చేయాలి, మంత్లీ సైకిల్ కరెక్ట్గా ఉండేలా చూసుకోవాలి. స్కానింగ్లో అయితే ఎలాంటి కాంప్లికేషన్స్ కనిపించడం లేదు.
మరి ప్రెగ్నెన్సీ ఎందుకు లేట్ అవుతుంది డాక్టర్?
ఇప్పుడు చెప్పిన కారణాలే అయ్యుండొచ్చు. ఒత్తిడి తగ్గించుకోవాలి. కొన్ని మెడిసిన్స్ రాసిస్తాను, కొద్ది రోజులు వాడండి.
Okay doctor. Okay, thank you doctor.
Okay.
ఏమన్నారు?
ఫిజికల్గా ఎలాంటి సమస్య లేదంట, ప్రెషర్ తగ్గించుకోమని చెప్పారు.
నీకేం ప్రెషరుందే? మీ నాన్న మలేషియాలో ఉన్నాడని అబద్ధం చెప్పావా? మీ అమ్మ చనిపోయిందని అబద్ధం చెప్పావా? నీకింతకు ముందే పెళ్ళైందని చెప్పావా? నీకొక బిడ్డున్నాడన్న సంగతి చెప్పావా?
ఏం మాట్లాడుతున్నావు?
లేకపోతే ఏంటి, ఇన్ని సమస్యలు పెట్టుకుని ఎప్పుడు దొరికిపోతావా అన్న భయంతో ఉంటే ప్రెషర్ కాకపోతే ఇంకేముంటుంది?
ఈ భయాలన్నీ పోవాలంటే ముందు నేను బిడ్డని కనాలి.
బిడ్డ పుట్టాలంటే భయం పోవాలి, భయం పోవాలంటే పిల్లలు పుట్టాలి, అంతేనా?
అంతే. మనోజ్ నన్ను క్షమించాలంటే పిల్లల్ని కనాల్సిందే. పాపం ఏదైనా సమస్య వస్తుందని భయపడి మనోజ్ స్వామీజీని కలిశాడంట. రోజుకో రంగు చొక్కా వేసుకుని తిరుగుతున్నాడు.
ఆ వెర్రోడా?
హేయ్,
లేకపోతే ఏంటి, రంగు బట్టలు మార్చుకుంటూ పోతే ఏ సమస్య రాదా? ఆల్రెడీ పెద్ద సమస్యతో నువ్వే ఇంట్లో అడుగుపెట్టావు. ఆ సమస్యని ఈ రంగు బట్టలు పోగొడతాయా? ఎలాంటి వెర్రోడ్ని చేసుకున్నావే?
మనోజ్ లాంటోడి నీకు వెర్రివాళ్లా కనిపిస్తున్నాడు కాబట్టి నీకింతవరకు పెళ్లి కాలేదు.
అలాంటి దద్దమ్మని చేసుకోవడం కంటే ఇలా ఒంటరిగా ఉండిపోవడమే మంచిది.
నోర్ముయ్, పద, టాబ్లెట్స్ తీసుకోవాలి.
మా చెల్లెలు ఎంతో కష్టపడి చదివింది. దానికి ఉద్యోగం వస్తే మా అమ్మకి ఆసరాగా ఉంటుంది. ఎలాగైనా మా సుమతికి ఉద్యోగం వచ్చేలా చూడు స్వామి. అక్కా, ఏమైంది? ఇంటర్వ్యూ అయిపోయిందా?
ఫస్ట్ రౌండ్ అయిపోయిందక్కా. డిస్కస్ చేసుకుని మళ్ళీ పిలుస్తామన్నారు. జస్ట్ ఫార్మాలిటీస్ కోసమే అన్నారు. హెచ్ఆర్ నన్ను వెరీ గుడ్ అన్నారు.
<laughs> అంటే ఉద్యోగం వచ్చినట్టేగా.
వాళ్ళు చెప్పేదాకా సస్పెన్సే.
ఈలోపు టిఫిన్ ఏమైనా చేస్తావా?
వాళ్ళు ఎప్పుడు పిలుస్తారో తెలియదు కదా.
ఎంతసేపు పడుతుందో?
ఏంటక్కా, ఏమైనా పనుందా?
సెంటర్ నుంచి ఒక అక్క ఫోన్ చేసింది. పూలమాల ఆర్డర్ ఏదో ఉందట, సహాయానికి వస్తావా అని అడిగింది.
అయితే వెళ్ళు.
ఏ విషయం తెలుసుకోకుండా ఎలా వెళ్తానే? నీకు ధైర్యంగా ఉంటుందని తోడుగా వచ్చి వదిలేసి ఎలా వెళ్ళగలను?
ఇంటర్వ్యూ అయిపోయింది కదా, ఇప్పుడు భయమేం లేదు. వాళ్ళు చెప్పగానే నేను నీకు ఫోన్ చేస్తాను, సరేనా?
పర్వాలేదా?
ఏం పర్వాలేదు, నువ్వు వెళ్ళు.
సరే.
ఈ రోహిణి ఇక్కడుందేంటి?
సుమతి మిమ్మల్ని పిలుస్తున్నారు.
వస్తున్నా. మెటర్నిటీ హాస్పిటల్కి రోహిణి ఎందుకొచ్చింది?
సుమతి ఇంటర్వ్యూ ఏమైందో అక్క? మా నాన్న పైనుంచి దీవిస్తున్నాడేమో. మా అమ్మ కష్టాలు తీరబోతున్నాయి. సుమతికి ఉద్యోగం వస్తే చాలు. సుమతి,
అక్కా,
సుమతి, ఏమైందే?
ఇంకేమవుతుందక్కా, నేను సెలెక్ట్ అయ్యాను. నాకు జాబ్ వచ్చింది.
అవునా? ఎంత శుభవార్త చెప్పావే. ఈ మాట కోసమే ఎంతసేపు ఎంతో టెన్షన్తో ఎదురు చూస్తున్నాను. చాలా సంతోషంగా ఉంది సుమతి.
నన్ను రేపటి నుంచే జాబ్లో జాయిన్ అవ్వమన్నారక్కా. 6 నెలల ప్రొబేషన్ పీరియడ్. నా వర్క్ చూసి 6 నెలల తర్వాత పర్మనెంట్ చేస్తారట.
నాన్నుండుంటే ఎంత సంతోషపడేవాళ్ళు. అవును, అమ్మకు చెప్పావా?
లేదక్కా, నువ్వు చాలాసేపు ఎదురు చూసావు కదా, అందుకే నీకే ముందు చెప్తున్నాను.
ఈ లోపు నువ్వు అమ్మతో చెప్పు, నేను బావతో చెప్తాను. ఆయన కూడా సంతోషపడతారు.
అలాగే అక్కా. అక్కా, నీకింకో విషయం చెప్పాలి.
ఏంటది?
ఇందాక రోహిణిని నేను హాస్పిటల్లో చూశాను.
అసలు విషయం ఏంటో చెప్పు మీనా.
నువ్వు తల్లివి కాబోతున్నావు కదా రోహిణి.
నేను ప్రెగ్నెంట్ని కాదు.
కొన్ని క్షణాల్లోనే నా ఆశలన్నీ అడియాస చేసింది నీ పెళ్ళాం.
మనం ఇద్దరం వెళ్ళి చెకప్ చేయించుకుందామా?
కన్సీవ్ కానిది నువ్వు, నేనెందుకు చెకప్ చేయించుకోవాలి?
నీ మాజీ లవర్తో నువ్వు లివింగ్ రిలేషన్షిప్లో ఉన్నావు కదా.
విదేశాల్లో ఉన్నావు కదా, మరి నిన్ను నేను గాని వీడు గాని అవమానించామా? పెళ్లికి ముందు తన జీవితం ఏంటో మనకి తెలియదు కదా. తను నీ దగ్గర ఏదో దాస్తోందనిపిస్తోంది.